నమస్తే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్లో ఓన్లీ ఫ్యాక్ట్స్ వీడియోస్ పెడతాను నేను. సో ఇప్పుడు ఫ్యాక్ట్స్ వీడియోస్ కాకుండా వ్లాగ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కువైట్లో ఉన్నాం. కువైట్లో వచ్చి ఒక ఏరియా ఇది, హవేలీ అంటారు దీన్ని, హవేలీ ఏరియా. సో ఇక్కడ చూడండి, ఎండ అయితే మామూలుగా లేదు అసలు, పట్టినట్టున్నాడు మన మీద. ఇది ఏరియా ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మనం టీ తాగనీకి పోతున్నాం. టైం ఎంత టీ తాగని? పదకొండున్నర. ఇక్కడ టైము పదకొండున్నర అంటే మన ఇండియా టైము ఒక two and half hours add చేసుకోండి. ఓకే, సో ఇది ఇప్పుడు మనం టీ తాగనీకి పోతున్నాం. ఇక్కడ మన మాదిరిగా టీ కొట్లు ఏమి ఉండవు, అన్ని హోటల్స్, కానీ ఆ హోటల్స్లోనే ఉంటుంది మొత్తం. లేదంటే ఇట్లాంటి షాప్ ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. ఇది టీ మిషన్. ఇది ఇక్కడ అన్ని డ్రింక్స్ దొరుకుతాయి. మనకి ఏ డ్రింక్ కావాలంటే ఆ డ్రింక్ దొరుకుతుంది, ఇబ్బందేలే. ఇది నిమ్మకాయ, చూసారా నిమ్మకాయ, క్యాప్సికమ్, ఆరెంజ్, పొటాటో. ఇది బంగ్లాదేశీ పొటాటో, ఆనియన్స్. ఇప్పుడు మనం వచ్చిన కార్యక్రమం మొదలు పెడదాం. ఇది హండ్రెడ్ ఫిల్స్, ఇక్కడ హండ్రెడ్ ఫిల్స్ కాయిన్ వేస్తే అడుగుతుంది టీయా కాఫీ. ప్రజెంట్ కొంచెం తలనొప్పి ఉంది కాబట్టి కాఫీ కప్ అది వస్తుంది.
చేస్తా అయితే
Siya yung hindi na siya niligo ng pizza.
వేడి వేడి కాఫీ రెడీ,
Parang definite na yon.
బాగుంటుంది, నో ప్రాబ్లం.
Salbay.
ఇక్కడ షాప్స్ అన్నీ ఇలాగే ఉంటాయి, కొంచెం వెరైటీగా. ఇవి ఇక్కడ delivery companies, best choice Kuwait dot com. ఇక్కడ అన్నీ ఇక్కడ అన్నీ మన పల్సర్ బైక్లే, అన్నీ one fifty C C, two twenty C C అన్నీ ఈడే ఉంటాయి. ఇది మేము ఉండే ఫ్లాట్ ఇది. ఇక్కడ అన్నీ ఇలాగే ఉంటాయి మ్యాక్సిమం. ఇక్కడ లిఫ్ట్లో ఎక్కందే ఏం చేయలేము. మనది ఎయిత్ ఫ్లోర్, మాది టాప్ ఫ్లోర్ కాబట్టి మాకన్నీ పైనే ఉంటాయి. ఇక్కడ ఏసీలు ఇవన్నీ, ఏసీలు లేకపోతే ఇక్కడ పని జరగదప్పా. చూసారా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడుతూనే ఉంటాయి. అది కూడా ఎండాకాలం వరకే, ఎండాకాలం పోతే మళ్ళీ ఆడవు.